పాకిస్తాన్లో రైలు హైజాక్ గురి కావడం జరిగింది. పాకిస్తాన్లోని క్వెట్టా ప్రాంతం నుండి పేషావర్కు వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ గురి చేశారు. ఇంతకు హైజాక్ గురి చేసినటువంటి వ్యక్తులు బెలూచిస్తాన్ లిబరేషన్స్ ఆర్మీ. ఈ బెలూచిస్తాన్ లిబరేషన్స్ ఆర్మీ ఎవరంటే వీళ్ళు రెబల్స్. పాకిస్తాన్ ప్రాంతం నుండి విముక్తి పొంది, అంటే స్వతంత్ర పాకిస్తాన్ నుండి వాళ్ళు ఒక ప్రత్యేక దేశంగా బెలూచిస్తాన్ అనే ప్రాంతం ఏదైతే ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులతో ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతము బెలూచిస్తాన్ ఉన్నదో, ఈ బెలూచిస్తాన్ కొన్ని దశాబ్దాలుగా పాకిస్తాన్ నుండి వాళ్ళ ఒక ప్రత్యేక స్వతంత్ర దేశాన్ని కోరుకుంటున్నారు. ఆ క్రమంలోనే ఈ రైలును హైజాక్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క చరిత్ర చూసుకుంటే గత కొన్ని దశాబ్దాలుగా రైలు పట్టాలను విధ్వంసం చేయడం, వెళ్తున్నటువంటి రైళ్లను ఎన్నోసార్లు హైజాక్ గురి చేశారు. ఇంతకీ వాళ్ళు కోరుకుంటున్నటువంటి స్వతంత్రత ఏ విధంగా ఉందంటే, పాకిస్తాన్ ఏదైతే స్వతంత్ర దేశం ఉందో ఈ పాకిస్తాన్ పరిపాలనను, అంటే పాకిస్తాన్ ప్రజాస్వామ్య పరిపాలనను వాళ్ళు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించడం జరుగుతుంది. పాకిస్తాన్ విదేశాల పట్ల తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, పాకిస్తాన్ పరిపాలనా విధానాన్ని కావచ్చు, కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు పాకిస్తాన్ పరిపాలనా విధానాలపై వాళ్ళకు విశ్వాసం లేదు. ఈ విశ్వాసం లేని కారణంగా వాళ్ళు కూడా వాళ్ళ స్వతంత్రత, వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు గుర్తించుకోవాలని, మాకు ప్రత్యేక దేశం కావాలి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం, బెలూచిస్తాన్ ప్రాంతం ఏదైతే ఉందో, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులతోటి, పాకిస్తాన్ సరిహద్దులతోటి ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ బెలూచిస్తాన్ ప్రాంతము, మేము స్వతంత్ర దేశంగా ఉంటాం, స్వతంత్ర దేశంగా ఉంటామని వాళ్ళు ఒక ఆర్మీ క్రియేట్ చేసుకురు, ఒక ఆర్మీని సృష్టించుకురు. అంటే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది ఒక ఆర్మీని సృష్టించుకురు వాళ్ళు. ఈ ఆర్మీని సృష్టించుకొని కొన్ని దశాబ్దాలుగా పాకిస్తాన్ ఆర్మీపై వాళ్ళు తిరుగుబాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పాకిస్తాన్లో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. వీళ్ళని మనం బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటున్నాం. పాకిస్తాన్ దేశము, చైనా దేశం, అమెరికా దేశం ఈ లిబరేషన్ ఆర్మీని తీవ్రవాద సంస్థగా ప్రకటించింది. కానీ వాళ్ళు చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, మేము తీవ్రవాదులం కాదు, మేము ప్రత్యేక బెలూచిస్తాన్ స్వతంత్ర దేశం కొరకు పోరాడుతున్నటువంటి ఆర్మీ మేము. మాకు పాకిస్తాన్లో ఉండడం ఇష్టం లేదు, పాకిస్తాన్ నుంచి మాకు విముక్తి జరగాలి, మేము ఒక ప్రత్యేక దేశం కావాలని కోరుకుంటున్నాం. ఈ కోరుకుంటున్న క్రమంలో ఇన్ని రకాల విధ్వంసాలు చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్ నుండి బెలూచిస్తాన్ ప్రాంతం స్వతంత్ర దేశంగా మారాలి అనేది ఒక వాళ్ళ యొక్క కోరిక. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి నిన్న జరిగినటువంటి రైలు హైజాక్ ఏదైతే క్వెటా నుంచి పేషావర్కి వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ అయితే ఏదైతే ఉందో, ఆ క్రమంలోనే అంటే బెలూచిస్తాన్ని స్వతంత్ర దేశంగా మార్చేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి వివిధ వివిధ రకాల హింసాకాండలో నిన్న జరిగినటువంటి హైజాక్, రైలు హైజాక్ చేయడం ఈ సంఘటనలో ఇదొక భాగం. ఇంతకీ వాళ్ళ పాకిస్తాన్ స్వతంత్రం పొందుతారా పొందరా అనేది అవసరం లేదు, కానీ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ నుండి స్వతంత్ర దేశంగా ఉండాలని కోరుకుంటుంది. ఆ క్రమంలోనే జరిగినటువంటి సంఘటన నిన్న పాకిస్తాన్ ప్రాంతంలోని క్వెట్టా ప్రాంతం నుండి పేషావర్కి వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ గురి కావడం జరిగింది. భారతదేశంలో కూడా చాలా ప్రాంతాలు INDIA నుంచి వేరుపడి స్వతంత్రం దేశాలుగా ఉంటామనేటటువంటి చర్చ కూడా కొన్ని దశాబ్దాలుగా ఉంది. ఖలిస్తాన్ ప్రాంతం అని మా భారతదేశంలో పంజాబు, అదేవిధంగా భారతదేశంలో అటున్నటువంటి జమ్మూ కాశ్మీర్ కూడా స్వతంత్రంగా ఉండాలని కొన్ని దశాబ్దాలుగా కోరుకుంటున్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఏదైతే మేఘాలయ, అస్సాం కూడా స్వతంత్ర దేశాలుగానే ఉండాలి, దేశాలుగానే విడిపోతామనే చర్చ ఉంది. ఇలాంటి యొక్క చర్చనే పాకిస్తాన్లో కూడా ఉంది. ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి బలూచిస్తాన్ ప్రాంతం ఏదైతే ఉందో, ఆ బలూచిస్తాన్ ప్రాంతం మేము స్వతంత్ర దేశంగా ఉంటాము అనేది వాళ్ళ ఒక రెబల్గా తయారు చేసి వాళ్ళ ఒక ప్రత్యేక ఆర్మీని సృష్టించుకున్నారు. ఆ ఆర్మీ రకరకాల పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసినటువంటి రకరకాల సంఘటనలు నిన్న జరిగినటువంటి రైలు హైజాక్ ఒక సంఘటన మాత్రమే.